పపువా న్యూగినీ దేశంలో కొండ చరియలు విరిగిపడిన ఘటనలో 2000 మందికి పైగా సజీవ సమాధి అయ్యారని అక్కడి జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ పేర్కొంది. ఆ ప్రాంతమంతా భౌగోళిక అస్థిరత్వం ఉండటం, సమీపంలో గిరిజనుల మధ్య ఘర్షణలు జరుగుతున్న కారణంగా సహాయక చర్యలకు ఆటంకాలు ఏర్పడుతున్నాయని పేర్కొంది. మరణాల సంఖ్య పెరిగే అవకాశం ఉందని తెలిపింది. ఎంగా ప్రావిన్స్లోని ఎంబాలి గ్రామంలో శుక్రవారం కొండ చర్యలు విరిగిపడ్డాయి. కొండ చర్యల కింద చిక్కుకుని 670 మంది మృతి చెందినట్లు ఐక్యరాజ్యసమితి పేర్కొంది. అయితే మృతుల సంఖ్య 2000 దాటిందని స్థానిక జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ యుఎన్కు లేఖ రాసింది. అనేక భవంతులు, వనాలు నాశనమయ్యాయని పేర్కొంది. విపత్తు సంభవించిన ప్రాంతంలో సుమారు 4000 మంది ఉంటున్నారు. అయితే స్థానిక జనాభా ఎంతనేది ఖచ్చితంగా చెప్పటం కష్టమని అక్కడి అధికారులు అంటున్నారు. చివరిసారి జనాభా లెక్కల్ని 2000లో సేకరించారని తెలిపారు. ఈ ఏడాది మరోసారి జనగణన నిర్వహించనున్నట్లు అక్కడి ప్రభుత్వం ఇటీవలే ప్రకటించింది. ఘటన జరిగిన ప్రాంతంలో భౌగోళిక అస్థిరత్వం కారణంగా సహాయక చర్యలకు ఆటంకాలు ఏర్పడుతున్నాయని అక్కడి అధికారులు చెబుతున్నారు. ఘటన జరిగిన ప్రాంతం సుదూరంగా ఉండటం మరో ప్రధాన అడ్డంకిగా మారిందని అంటున్నారు. ఈ నేపథ్యంలో స్థానికులే రంగంలోకి దిగి క్షతగాత్రులను వెలికితీసేందుకు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. పలుగు పారలతో కొండ చర్యల్ని తవ్వుతున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. విపత్తు కారణంగా ఇప్పటి వరకు 1250 మంది నిరాశ్రయులయ్యారు. 150 ఇళ్లు కూలిపోగా మరో 250 ఇళ్లు నివాసయోగ్యంగా లేకపోవడంతో ప్రజలు వాటిని విడిచి వెళ్లిపోయారు. విరిగిపడ్డ కొండ చర్యల్ని తొలగించటం ప్రస్తుతం ఎంతో రిస్క్తో కూడుకున్న పని అని ఐక్యరాజ్యసమితి అధికారులు తెలిపారు.